హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మరో రెండు నెలల్లో తులారాశి వారి యొక్క జీవితం తిరగబడబోతుంది. ఇప్పటి వరకు ఉన్న కష్టాలు అస్సలు గుర్తుకు రాని విధంగా అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. విజయ దుందుబి మ్రోగించబోతున్నారు తులారాశి వారి జాతకులు. మరో రెండు మాసాల్లో కని విని ఎరగని రీతిలో అదృష్ట యోగం కలగబోతుంది. అయితే తులారాశి వారి జాతకులు మరో రెండు మాసాల్లో రాసి పెట్టుకోండి, ఖచ్చితంగా ఇది జరగబోతూ ఉన్నది. అయితే ఎటువంటి అదృష్ట గడియలు మీకు సంభవించబోతున్నాయి, ఎటువంటి విషయాల్లో రాజయోగం కలగబోతుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుంది, మరో రెండు మాసాల్లో మీరు తీరని కోరికలు తీర్చుకోబోతున్నారా తదితర పూర్తి వివరాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో పూర్తిగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్ వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. తులారాశి రాశి చక్రంలో ఇది ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదంలో, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన వ్యక్తులు తులారాశి క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. మరో రెండు మాసాల్లో తులారాశి వారికి గ్రహస్థితులు, గోచార ఫలితాలు బ్రహ్మాండవంతంగా రాబోతున్నాయి. గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా ఇటువంటి అద్భుతవంతమైన సమయం మీకు వస్తుంది. అవకాశం ఏదైనా చిన్నదైనా పెద్దదైనా దానిని సద్వినియోగం చేసుకోండి. అవకాశం చిన్నదైనా పెద్దదైనా దానిని సద్వినియోగం చేసుకోండి. అలాగే చిన్నవారైనా పెద్దవారైనా ఏది చెప్పినా వినే ప్రయత్నం చేయండి. అలా కాకుండా ఎదుటి వారు చెప్పే విషయాల గురించి పట్టించుకోకుండా మీకు నచ్చిన విధంగా తోచిన విధంగా చేసుకుంటూ వెళ్ళొద్దు. అదేవిధంగా ఇంట్లో కుటుంబ సభ్యులు కానీ జీవిత భాగస్వామి కానీ ఏదైనా ఒక సలహా సహాయ సూచనలు ఇస్తే గనక పరిగణలోకి తీసుకోండి. ఇది మీకు చాలా మేలు చేకూర్చబోతుంది. ఒక స్త్రీ సలహా మీ జీవితాన్ని కూడా మరో రెండు నెలల్లో మార్చబోతూ ఉన్నది. ఇక వ్యాపారంలో బృహస్పతి సంచారంతో గణనీయమైనటువంటి అభివృద్ధి వస్తుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు వ్యాపారం మరియు ఆర్థిక వృద్ధికి చేయూతను ఇస్తాయి. ఈ దారి మీకు చాలా వరకు కూడా అవకాశమనే చెప్పాలి. అవకాశాన్ని అందిపుచ్చుకోండి. కొత్త వ్యాపార ఒప్పందాలు లాభిస్తాయి. ఆర్థిక వృద్ధి అనేది మీకు మరింతగా కలగబోతుంది. ఇప్పటి వరకు లేనంతగా లక్ష్మీదేవి ఆగమనం మీ జీవితంలోకి రాబోతూ ఉన్నది. లక్ష్మీదేవిని ఆహ్వానించండి. వ్యాపారం విషయంలో కూడా అంటే ఆచితూచి వ్యవహరించడం అంటే ఏమిటంటే గనక గుడ్డిగా ఎవ్వరినీ నమ్మొద్దు. ఈ రోజుల్లో అవసరం లేకుండా ఎవ్వరూ కూడా మనకి సహాయం చెయ్యరు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. లేదా గుడ్డిగా నా మిత్రుడు, నా బంధువులు అని నమ్మారు అంటే గనక ఖచ్చితంగా మీ వ్యాపారం దివాళా తీస్తుంది. కాబట్టి ఎవరిని నమ్మొద్దు. ఎవరికి ఎంతవరకు చేయాలో అంతవరకే చెయ్యండి. ఇక వ్యాపార సంబంధిత లావాదేవీల్లో మధ్యవర్తిత్వం కూడా చేయొద్దు. అవకాశం వచ్చింది కదా అని చెప్పి మధ్యవర్తిత్వం చేస్తే గనక మీ జీవితాన్ని మీరు తాకట్టు పెట్టాల్సి వస్తుంది. ఎవ్వరికి మధ్యవర్తిత్వం చేయొద్దు. మీ వ్యాపారం సొంత వ్యాపారం అయితే గనక ఇక వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. భాగస్వామ్య వ్యాపారం అయితే గనక భాగస్వామితో మీకున్న ఇబ్బందులు అన్ని కూడా కూర్చుని మాట్లాడుకోండి. మాట్లాడి సెటిల్ చేసేటటువంటి విషయాలు చాలా ఉన్నాయి మీ మధ్య. ఇలా కూర్చొని మాట్లాడుకుంటే గనక నూతన ప్రణాళికలతో మీ వ్యాపారాన్ని దిగ్విజయ దిశగా ముందుకు తీసుకుని వెళ్లొచ్చును. మరో రెండు మాసాల్లో మీ కీర్తి ప్రతిష్టలు మరింత ఇనుమడించబోతున్నాయి. సమాజంలో మీ మాటకు ఒక విలువ వస్తుంది. మీరు ఆ అంటే ఆగ్య వ్యక్తులు మీ చుట్టూరా కూడా పుట్టుకొస్తారు. మీ యొక్క సంబంధాలు అన్నీ కూడా వ్యాపార సంబంధం కావచ్చు, లేకపోతే ఎవరితో ఉన్నటువంటి ఏ సంబంధమైనా, అది కుటుంబ సంబంధమైనా, జీవిత భాగస్వామికి మధ్య ఉన్నటువంటి బంధమైనా, ఏ బంధాలు అయినా కూడా మరింత బలపడబోతూ ఉన్నాయి. మీ చుట్టూరా మిమ్మల్ని అభిమానించేవారు ఎక్కువ కాబోతున్నారు. మరో రెండు మాసాల్లో ఊహించని విధంగా మీ జీవితం చాలా వరకు కూడా అదృష్టమయంగా మారబోతుంది. ఇలాంటి ఫలితాలు అనుకుని ఉండరు, జన్మలో కూడా చూసి ఉండరు. మిమ్మల్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మీ యొక్క ఏదైతే నిర్ణయాలు ఉన్నాయో అవి నలుగురికి మంచి చేసే నిర్ణయాలుగా మారిపోతాయి. కొత్త వ్యాపారం ప్రారంభించడం, వెంచర్లు వేయడం, వెంచర్లలో పెట్టుబడులు పెట్టడం సిఫారసు చేయబడుతుంది. అలాగే పెట్టుబడులకు ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అయితే కొత్త వ్యాపారాలు ప్రారంభం చేసేటప్పుడు మాత్రం ఆర్థిక నిపుణుల అవసరం తీసుకోండి. అలాగే మీ జీవిత భాగస్వామి యొక్క సలహా కూడా తీసుకోండి. ఇక ఉద్యోగ జీవితంలో ఉన్న తులారాశి వారి జాతకులు మరో రెండు మాసాల్లో ప్రమోషన్ ఖచ్చితంగా వస్తుంది, ఇంక్రిమెంట్ వస్తుంది. మీ ఆర్థిక లక్ష్య దిశగా అడుగులు వేశారు. పై అధికారుల మన్ననలు ఇక నుంచి ప్రతి పూట ప్రతి రోజు కూడా పొందుతూనే ఉంటారు. పై అధికారులు మీలో ఉన్నటువంటి కఠోర శ్రమను గుర్తిస్తారు. మీ ద్వారా వ్యాపార సంస్థకు కావచ్చు, లేకపోతే ఉద్యోగ సంస్థకు కావచ్చు, వస్తున్నటువంటి లాభాన్ని గుర్తిస్తారు. తత్ఫలితంగా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ వస్తాయి. ఇది మీ కుటుంబంలో చాలా మంచి శుభవార్త. ఇక కెరియర్ పరంగా మీరు ఉద్యోగ మార్పు కోరుకుంటున్నట్లయితే గనక కోరుకున్న ప్రదేశానికి బదిలీ అవుతుంది. ఇటువంటి అనుకూల ఫలితాలు వస్తాయి. బృహస్పతి అనుగ్రహంతో మీ చిత్తశుద్ధి, పనిలో శ్రద్ధ మీకు ఉన్నత అధికారుల నుంచి ప్రశంసలను, సహోద్యోగుల నుంచి ఆప్యాయతను తెస్తుంది. మీ సలహా మేరకు సహాయం మీ సహోద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ వృత్తిలో మీకు ఇంతకు ముందు లభించని మద్దతు లభిస్తుంది. ఇతరుల నుంచి అసూయ ద్వేషాలతో ఏదైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు అన్నీ కూడా సమసిపోబోతూ ఉన్నాయి. ఇక శని సంచారంతో మీ యొక్క మాట తీరు మారిపోతుంది. ఇప్పటి వరకు నువ్వెంత అంటే నువ్వెంత అన్నట్లు మాట్లాడిన తులారాశి వారి జాతకులు మీ మాట మీద మీకు ఒక గ్రిప్ వస్తుంది. ఎవరితో ఎలా మాట్లాడాలి, ఏ మాట మాట్లాడడం ద్వారా ఎదుటి వారిని నేను ఇబ్బంది పెడుతున్నాను అనే విషయం అర్థమవుతుంది. ఎదుటి వారిని దూషించకుండా చాలా ప్రేమగా నడుచుకోబోతూ ఉన్నారు. మరో రెండు మాసాల్లో మీ జీవితం మరింత ఉన్నత స్థితికి చేరుకోవడానికి ఈ సలక్షణమే మీకు దోహదపడుతుంది. ఎవరికి ఏ వాగ్దానాలు ఇచ్చినా ఆ వాగ్దానాలు నిలబెట్టుకుంటారో. నిలబెట్టుకోవడానికి ఎంతో శక్తి మేర మీరు సాహసాలు కూడా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య ఉన్నటువంటి అపార్థాల దొంతరను తొలగించేస్తుంది. మీకు తనకి ఉన్నటువంటి ఆ యొక్క బంధం మరింత ఇనుమడించబోతుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. పిల్లలు మీ మాట వినక లేదా మీరంటే వారికి నచ్చక ఇలాంటి చిన్న చిన్న అపార్థాలు మీకు వారికి మధ్య ఉన్న అవి అన్నీ కూడా ఇట్టే తొలగిపోతాయి. సాక్షాత్తు భగవంతుని ఆశీర్వాదం మరో రెండు మాసాల్లో మీ మీద మెండుగా ఉండబోతుంది. ఇక తులారాశి విద్యార్థుల విషయానికి వస్తే గనక మరో రెండు మాసాల్లో కీలక గడియలు మీకు. ఈ యొక్క సమయంలో చదివితే గనక ఖచ్చితంగా పోటీ పరీక్షల్లో విజయ కేతనం ఎగురవేస్తారు. విదేశీ యానం చెయ్యాలి అనుకుంటున్న తులారాశి విద్యార్థులు ఇవి మీకు ఉత్తమ గడియలు. కష్టపడండి. కష్టపడితే ప్రతిఫలితం తప్పక వస్తుంది. అదృష్టం కలిసి వచ్చినప్పుడు ఫలితం వెను వెంటనే సిద్ధిస్తుంది. కాబట్టి తులారాశి వారి విద్యార్థులు ఇక సాహసాలు మొదలు పెట్టండి. మీరు ఏది చేస్తే పిండికి తగ్గ రొట్టె అన్న చందంగా ఎంత కష్టపడితే అంత ప్రతిఫలితం తప్పక మిమ్మల్ని వరిస్తుంది. ఇక మొత్తం మీద మనం చూసుకున్నట్లయితే గనక తులారాశి వారి జాతకులు మరో రెండు మాసాల్లో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. ఇంతకు ముందు ఆ తర్వాత అన్నట్లుగా మీ జీవితం మరింత ఉజ్వల భవిష్యత్తు దిశగా అడుగులు వేయబోతుంది. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే గనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మీరు మర్చిపోవద్దు. Thank you.